ఇది సంవత్సరం పిల్లలు. ఇది కూడా తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఇలా కంటే వెనకాల బాత్రూమ్ పని ఉంది. తిని ఇదిగా అరిగిపోద్ది. ఇదిగో ఇదిగా
అందులో తింటే మామిడికాయ తినాలి, కడపకాయ.
ఇదిగో. సమ్మర్ వచ్చిందంటే ఎవరైనా ice apple మీలో చాలామంది తెలిసే ఉంటుంది, తాటి ముంజలు. సో ఇప్పుడంటే తాటి చెట్లు చాలా అంతమైపోతున్నాయి. సో కానీ విలేజెస్లో అయితే కొన్ని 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 పొలాల గట్ల మీద, చెరువు గట్ల మీద అయితే ఉన్నాయి. సో ఈరోజు అయితే మా ఊళ్ళు బయటికి వెళ్ళి చాలా ముంజికాయలు అయితే తీసుకొచ్చారు. ఆ ముంజలు చూపిస్తే ఎలా ఉంటాయి. సో కొత్త వారు చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నీ లేత ముంజలు ఇవన్నీ మొత్తం ఒక్కో దానికి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇది చిన్న ముంజి. ఇది వీటికి మరో పేరు Ice Apple అని కూడా పిలుస్తారు వీటిని. కొట్టే విధానం అయితే అది. మా దగ్గర కత్తి లేదు వల్ల ఇది మా వాడు ఇలా కోస్తున్నాడు. ఈ తాటి చెట్టు నుంచి కళ్ళు కూడా వస్తుంది. కానీ ఇవి అమ్మ ఈ ఆడ చెట్టుకి కాస్తాయి మగ చెట్టుకా? ఈ ముంజులు అనేవి ఆడ చెట్లకు మాత్రమే కాస్తాయి. మగ చెట్లు అయితే కళ్ళు ఇస్తాయి, అంటే మత్తు పానీయం ఇస్తుంది. కానీ చాలా బాగుంటుంది కళ్ళు కూడా. అండ్ ఈ ఆడ చెట్టు పుట్టినాయి కాబట్టి ఇవన్నీ చాలా బాగుంటాయి. సో లేత లేతే ఉన్నాయి. అండ్ సమ్మర్ అంటే స్పెషల్ ఏదన్నా ఉందంటే విలేజెస్లో పక్కా ఈ ముంజలు అయితే తింటారు. సో సిటీ వాళ్ళకి ఇది ఇలా ఒక ముంజు వచ్చేసి, అంటే ముంజు అంటే దీంట్లో 3 తొనలు ఉంటాయి, 4 కన్నులు ఉంటాయి, 3 కన్నులు ఉంటాయి, 2 కన్నులు ఉంటాయి, 1 కన్ను కూడా ఉంటాయి, ఒంటి కన్నులు కూడా ఉంటాయి. సో మ్యాక్సిమం 2, 3, 3 ఎక్కువ ఉంటాయి. సో కొన్నిటికి అయితే 5 ఉంటాయి, కొన్నిటికైతే ఇవి కొట్టడానికి కూడా పదునైన కత్తి అయితే ఉండాలి. మన దగ్గర అయితే అంత కత్తి అయితే నార్మల్గా ఉంది, అంత పదునైతే లేదు. సో కొట్టిన వెంటనే పగిలిపోవాలి. సో నాకు తెలిసి దాదాపు 3 కన్నుల ముంజలు ఇవన్నీ. సో అవి కూడా, సో ఇవి కూడా, ఇది కూడా 3 కన్నులదే. మొత్తం సింగిల్ కన్నులు కూడా ఉంటాయి. ఇది ఒంటి కన్నుది ఇది అయితే మ్యాక్సిమం. ఇవి కూడా దాదాపుగా 1, 2, 3, 4, 5, 6 గెలలు అయితే తీసుకొచ్చారు. దాంతో ఏడోది. మా వాడు ఆల్రెడీ కొట్టుకొని తినేస్తున్నాడు. పద్ధతి అయితే అది. కానీ కత్తి పదును లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇదైతే 3 కన్నులది.
Ice Apple ఇది సమ్మర్ చాలా చలవ చేస్తుంది అండ్ ఆరోగ్యానికి కూడా మంచిది. వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి.
ఇదిగామా అమ్మా.
మూడు కన్నులది ఇది. చూసారా ఎలా ఉందా? ఇదొక కన్ను, ఇదొక కన్ను. దీంట్లో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అండ్ వాటర్ లైక్ జున్ను జెల్లీ ఫిష్ లాగా జెల్లీలా ఉంటాయి అంతా. సిటీలో ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా కొనుక్కొని తింటారు. ఒక్కొక్క కన్ను వచ్చి 10 రూపీస్ 20 రూపీస్కి అమ్ముతారు ఈ కళ్ళు. సో ఇక్కడ ఈ విలేజెస్లో అయితే ఇవన్నీ ఫ్రీ. కానీ ఇక్కడ కూడా ఇప్పుడు చెట్లు కూడా పడేయడం వల్ల ఇవి కూడా అంతరించిపోయే స్థితికి అయితే వస్తున్నాయి. పొలం గట్ల మీద ప్రతి ఇంటికి తాటి చెట్టు ఉండాలి. పూర్వంలో తాటాకిల్లులతో తాటి చెట్లు ఉండి ఈ దిమ్మలు కానించి అవి కానించి. బట్ ఇప్పుడు ఇదిగామా
ఇప్పుడు నేను తిన్నాను.
తిని, ఇదిగో ఇదిగో తిని, ఇదిగో
దానికి సంబంధం అరిగిపోద్ది,
అరిగిపోద్ది. ఇదిగో ఇదిగా
అరిగిపోద్ది.
ఇలా తింటే మామిడికాయ తినాలి, కలెక్టర్కాయ.
ఇదిగో
బాబు ముందుగా అరిగిపోద్ది.
తిను. ఇవన్నీ మా ఊరు చెట్లు ఎక్కించి ఒక్కో చెట్టుకి 100 అయితే ఇస్తారు. వాళ్ళతో అయితే కొయ్యిపిస్తున్నారు. మా వాళ్ళు ఎవరికి చెట్లు ఎక్కడం రాదు. సో అందు గురించి చెట్లు ఎక్కించే వాళ్ళకి చెట్టుకి 100 రూపీస్ కాడికి ఎన్ని చెట్లు తెలియదు, ఒకటో రెండు చెట్లు తెలియదు. సో 100 ఎన్ని చెట్లు ఎక్కితే అన్ని 100 అయితే ఇస్తారు. మ్యాక్సిమం 2 చెట్లు 3 చెట్లకే సరిపోద్ది. అందరూ చిన్నపిల్లలు అందరూ వెళ్ళారు, దాదాపు 10 మంది 7 మంది. కానీ నేను వెళ్ళా, ఇంటికాడ ఉన్నా. సో తినే పద్ధతి అయితే ఇదే స్పూన్ కింద లెక్కేసుకొని దీంట్లో ముంచుకొని తినేయడమే. వాటర్ అయితే వస్తాయి, తీయగా ఉంటాయి వాటర్ అయితే. లేతకాయల వల్ల తీయగా ఉన్నాయి అయితే. వీటి కళ్ళు కూడా తీయగానే ఉంటాయి.
ఇంకొక కాయ. ఇప్పుడే అలసిపోయి వచ్చారు ఈ కుర్రోళ్ళు.
చేయదురా బాబా, ఇది అసలు ఇదే తెచ్చింది.
ఎలా తెచ్చారు ఇవన్నీ?
కుదురున్న కచ్చి తెగ. ఎవరు తీసాడు కొబ్బరికాయ?
సునీల్
సునీల్ గాడు.
కొక్కులు పెట్టు.
తెచ్చాడా? గెడ
కత్తి తెచ్చాడు, కత్తి తెచ్చాడు.
ఎంత డబ్బులా ఫ్రీయా?
గెడ గెడ
పని మానుకున్నాడు.
గెడ ఆ గెడ ఇస్తే
ఎంత? 100 చెట్టుకు 100, 200?
పెట్టుకుందా 5 చెట్లు,
ఎందుకు ఇచ్చారు డబ్బులు? ఆ పూపు పెడితే
5 చెట్లు.
300. 5 చెట్లు కోసాడు, 300
వాడు మహా అయితే అందరికీ 500 పైన చేసుకుంటాడు. బాగా తెలిసినాడు కాబట్టి.
ఏ ఐదు చెట్లు కాయలేరా?
అక్కడ తినే
ఎన్ని బాబు అసలు ఎన్ని కోసం తెలుసా? ఇదిగో 500 600 ఎందుకంటే
అవునా?
ఆడి 200 ఇస్తే చాలా.
దాదాపు ఇది వచ్చేసి 10 ముంజిది. సో తింటంలో ఇప్పుడే తినాలి, కరోనా తర్వాత ఇప్పుడు తింటున్నాం.
రమ్మనరు మీ అమ్మనే. ఫేస్కి రాసుకుంటే పింపుల్స్ తగ్గిపోతాయి.
వెళ్ళా ఎవరు చెప్పాడు?
నిజమే.
అవేం రాసుకోక్కర్లేదా?
నల్ల మచ్చలన్నీ పోతాయి.
నాకు రాయి అయితే
రాసుకో
పోవానా?
పోతారా?
దీనికి ఎందుకు పోతే? దీంట్లో ఏ విటమిన్ ఉంటుందని పోతాకి?
టీ పెట్టిన
C vitamin. ఇంకా నేను డి విటమిన్ అనలేదు. అది ఇటు, అది ఇటు, అది ఇటు ఒకసారి.
గొడవలు ఇస్తావా?
చాలా దిగున్నా. ఎంత బాగుందో చూసేవాళ్ళు అది. ఆయనకి ఒకసారి
ముదిరిపోయింది ఒక రెండు బాగానే ఉన్నాయి, ఒకటి ముదిరిపోయింది.
ఇది
అమ్మ కలర్ వేసుకోవద్దు అసలు.
కాయ చాలా
నన్ను చాలా దిగుందని ఇది.
తాతించలేరా లోపల తింటాడం కుదరదు.
అతని తాత తినలేదు,
యా అనొచ్చు.
తినచ్చా?
మచ్చలేదు కదా లోపల.
సముద్రం ఏర్పడితే
ఈయన ముసలోడే తింటలేదా? ఇదిగో
ముదిరిపోయింది తను, ఒక తను ముదిరిపోయింది.
దీని కాయ ఇది చాలా బాగుంటుంది. ఇది
ఒకటి కొట్టరా,
సమ్మ ఉంది ఇక్కడ కూర్చుంటే.
పిల్లురు తాతిని పిల్లు
లేకపోతే కొట్టు.
తాతయ్య
తాతయ్య కదా.
ఇప్పుడు తింటున్నప్పుడు ఏం మాటలు,
అవ్వలేదంట,
ఎవరు
ఇమ్మని చెప్పా.
ఫ్రీగా పట్టుకెళ్ళిపోతారు డబ్బులు ఎవరు.
కొట్టు కొట్టు
ఇప్పుడు ఇవ్వక తప్పదా ముందుగాలికి? ముందుకెళ్ళి డబ్బులు ఇవ్వకుండా తప్పిందా? ఇచ్చారుగా.
ముందుకెళ్తే ఏముంది, మనకది కాదు.
తమ్ముడు తమ్ముడు
తింటాక
కష్టపడిన డబ్బులు ఇస్తాను, తప్పలేదు.
నువ్వు ఎప్పుడైనా తమ్ముడు అని పిలిచిపోయింది.
కీర్తి కీర్తి అంటాడే. కీర్తి కీర్తి. నిన్నేమంటాడా?
కానీ అంటాడు.
అదేంటి?
ఆయన కూడా తమ్ముడు అన్న, అన్నయ్య అంటాడు.
చిన్ని అంటాడు నిన్ను, చిన్ని అంటాడు నిన్ను.
ఎవరా? ఈడు.
నిన్ను వెంకట అంటాడు, ఈయనేమో వెంకట అంటాడు.
వెంకటన్న
ఆయనేమో ఈయన్ని ఇంద్ర అంటాడు.
ఇంద్ర
ఇలా వదిలొచ్చు.
ఇంద్ర. సారీ, ఫోన్ అయితే పడిపోయింది, ఏమనుకో.
అది తక్కువ
ఫోన్ అయితే కింద పడిపోయింది.
రా తాతి కదా.
ఏంటి లైవ్ పెట్టేస్తామండి వందేసి? అవును, నువ్వు తిన్నదే, నువ్వు తిన్నది చూసి అంత తీరే మూర్ఖుడు ఎవడు ఉంటాడు.
చూస్తాడు.
లైవ్ పెట్టి బాగుంటది.
ఫోన్ అయితే కింద పడిపోయింది అంటున్నాడు.
ఫోన్ అయితే అంత అసహ్యంగా తినాలా?
నువ్వు మామూలుగా ఫేషియల్ చేయించాడు మొన్న, చాలా బాగుంది.
మీ నాన్నగారు ఉన్నప్పుడు తేవాలి.
వీడియో ఎప్పుడు పెట్టు, స్టాటస్ ఎప్పుడు పెట్టు.
హలో కట్టక్కర్లే.
ఆవిడ బండు.
బండుడా ఆడొచ్చు.
ఇప్పుడు రీల్ అప్లోడ్ అవ్వలేదు అంటే హాస్పిటల్
దాదాపు ఇది ప్రత్యేకంగా అయితే నేనే తిన్నాను. ఇది మొత్తం మా వాడు ఒకటి తింటున్నాడు. సో ఈ ముంజలతో అయితే బండి అయితే చక్రాల కింద చేసుకునే వాళ్ళం. ఇక్కడ హోల్ పెట్టుకొని ఇక్కడ హోల్ పెట్టుకొని చక్రం బండిలాగా చిన్నప్పుడు తోలుకునే వాళ్ళం వీటిని. మళ్ళీ ఇది ఒకటి, ఇది కూడా తినేవాళ్ళు. ఇది వచ్చి గోదా ఏమంటారు, ఇదంతా చిన్న ముంజికాయ, ఇది సంవత్సరం పిల్లలు. ఇది కూడా తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఇలా తింటాం,
వెనకాల బాత్రూమ్ పడేలాగి
తీయగా ఉంది.
బాత్రూమ్ పడాలి అది సమ్మగా ఉంటుంది.
వీడియో నాకలేదు ఎంతకి.
వాటర్ అయితే చాలా తీయగా ఉంది. ఏరా
నొక్కా నువ్వు ఆడా.
ఈ వాటర్ అయితే చాలా తీయగా ఉంది. ఇవి కూడా చిన్నపిల్లలు కూడా బాగా ముదిరిపోయారనే చెప్పవచ్చు ఈ కాయలు చూస్తుంటే. ఇంత బుడ్డకాయ ఎప్పుడు మీరు చూసుండ్రు ఇంత కాయ. చెత్త అంతా చాలా అయింది. ఈ చెత్తనంతా ఈ సంచిలో అయితే వేస్తాం, బయట పడేయలేదు అంతా. ఇంకా 2-3 గెలలు అయితే ఉన్నాయి. ఇవి ఈ తర్వాత తింటాకైతే ఉంచాం. దాదాపు ఇదంతా కడిగేసుకోవాలి ఇంకా నీట్గా. కానీ చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే తిరగదీస్తుంది కాయ తింటాం కానీ తీయగా ఉన్నాయి ప్రతి కాయ వచ్చేసి.
ఈగలు తెగ వస్తాయి, ఎందుకంటే ఎక్కువ తీయగా ఉంటాయి కదా, అందుకే. ఇది ఒక లేత గెల అయితే ఉంచాడు. సో మొత్తంగా అయితే ఈరోజు ఈ దాదాపు 50 కాయల దాకా తిని ఉంటాను నేనైతే ముంజికాయలు. అంటే తెచ్చిన ఆరిట్లో 3 గెలలు నేనే తినేసాను, టేస్ట్ బాగున్నాయని. ఫైనల్గా ఈ బ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి డైలీ బ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.